Hi friends, welcome to Raja Ongole Gittalu YouTube channel. Friends, మరొక సరికొత్త వీడియోతో మేము ముందుకు రావడం జరిగిందండి. మీరు చూస్తున్నటువంటి గిత్తలు గిత్తలు షెడ్ అండి. Sri V S C hospital, రూపెనగుంట్ల గ్రామం, నకరికల్లు మండలం, పల్నాడు జిల్లా వారి సబ్ జూనియర్ దిగవలసిన గిత్తలండి. విఎస్సి హాస్పిటల్స్, రూపెనగుంట్ల గ్రామం, నకరికల్లు మండలం, పల్నాడు జిల్లా వారి గిత్తలండి. సబ్ జూనియర్ దిగవలసిన గిత్తలు చూసారు కదండి. Thank you అండి.